వనపర్తి జిల్లా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధుల కేటాయింపులు వివక్షకు నిరసనగా సిపిఐ వనపర్తి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కేంద్రం అంబేద్కర్ చౌక్లో కేంద్ర బడ్జెట్ ప్రతులను దహనం చేసి నిరసన తెలిపారు. నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పదవులకు రాజీనామా చేయాలని, బడ్జెట్ను సవరించి విభజన హామీల అమలుకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. బీజేపీ బడ్జెట్ తీరు సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి రమేష్, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీహరి, సహాయ కార్యదర్శి గోపాలకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జె చంద్రయ్య, భారత జాతీయ మహిళా సమాఖ్య ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షురాలు పి కళావతమ్మ తదితరులు మాట్లాడారు.
వచ్చిన తర్వాత బహిరంగ సభల్లో కేంద్ర బీజేపీ మంత్రులు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏ ఒక్కటి కూడా ఈ రోజు బడ్జెట్లో కేటాయించకపోవడం అత్యంత దారుణమైనటువంటి విషయం. కాళేశ్వరం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కావచ్చు, జాతీయ హోదా కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది, దానిపైన ఊసే లేదు. అదేవిధంగా బయ్యారం స్టీల్ ప్లాంట్కి సంబంధించి మీరు స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేస్తామని చెప్పేసి దానికి నిధులు కేటాయించలేదు. అదేవిధంగా ఈరోజు పాలమూరు రంగారెడ్డికి ఇంత ముందుకే చెప్పారు, కానీ ఈ రోజు అమలు కాలేదు. అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ అమలు చేస్తామని చెప్పేసి దక్షిణ మధ్య రైల్వేకు ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అమలు చేస్తామని చెప్పారు. ఆ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కూడా గురించి ఊసలేదు. ఈ రకంగా చూస్తే మొత్తం బీజేపీ ప్రభుత్వం కావాలని తెలంగాణ పైన కక్ష పూరితమైనటువంటి రాజకీయం చేస్తుంది. ఇది బీజేపీకి తగదు అని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వం ఇదే విధంగా మొండి వైఖరి చేస్తే ఖబర్దార్, ఈరోజు ప్రజాపక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేసి నడి వీధిలోకి బీజేపీ యొక్క ఆగడాలను ఎత్తి చూపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కిందికి దిగివచ్చి
ఈ యొక్క నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు గుండు సున్నా చూపిందని చెప్పి, అంతేకాకుండా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము సంబంధించినటువంటి దానికి కూడా ఒక రూపాయి నయ పైసా కూడా కేటాయించకుండా రైతులకు, వ్యవసాయ రంగానికి, వ్యవసాయ మద్దతు రంగాలకు కూడా బడ్జెట్ను తగ్గించి వ్యవసాయాన్ని కూడా కుంటుపడగట్టింది.
వస్తుంది
అయితే ఈ తెలంగాణను మోసం చేసి వాళ్లకు కుర్చీ కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ఆంధ్రకు కానీ బీహార్కి కానీ వెళ్ళలేని కోరికలు వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్చింది. కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళకు కనిపించలేదు. అయినా కూడా ఈ యొక్క తెలంగాణ బీజేపీ మంత్రులు, ఎంపీలు 8 మంది ఉండి, కేంద్ర మంత్రులు ఇద్దరు ఉండి కూడా వాళ్ళు నోరు మెదపకుండా తెలంగాణ మాట ఏడ ఉంది, ఏం చేస్తున్నారు అని చెప్పి కూడా వీళ్ళు ఆలోచన లేకుండా తెలంగాణలో మమ్మల్ని తిరగనీయరు, ప్రశ్నిస్తే ఏం చెప్పాలనేటువంటి సోయి కూడా లేకుండా ఈ కేంద్ర మంత్రులు వ్యవహరిస్తున్నారు. వీళ్ళు వెంటనే ఈ అసమర్థ మంత్రులు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క తెలంగాణ బడ్జెట్ను పునరాలోచించి మన తెలంగాణకు ప్రత్యేకంగా కావాల్సినటువంటి నిధులను.